హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ రవి ముదిరాజ్. Mahabubnagar లో ఎప్పుడు లేని విధంగా ఒక లైవ్ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరుగుతుంది. అదే మన RQ media right to question. So ఈ RQ Media వచ్చేసి ప్రతిరోజు నిత్యం ప్రజలకు వార్తలను చేరవేస్తూ పేదవాడి పక్షాన నిలబడేదే మన RQ Media. ఒక సామాన్యుడు తన చుట్టూ జరిగే అన్యాయాలపైన నాయకులు నియంతలుగా మారినప్పుడు, ప్రజల కోసం పనిచేయాల్సిన వ్యవస్థ దారి తప్పినప్పుడు, దేశానికి బాసటగా నిలవాల్సిన విద్యార్థులు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు, అన్నదాతల ఆక్రందనలు పేదవాడి గుండె చప్పుడు వినిపించినప్పుడు ఒక సామాన్యుడి ఆలోచన నుంచి పుట్టిందే ఈ RQ Media. ఎందుకు ఒక సామాన్యుడు ప్రజలకు పనిచేయని నాయకులను, ప్రజల కోసం పనిచేయని వ్యవస్థని ప్రశ్నించలేడా? ఎందుకు ఒక సామాన్యుడు రాజకీయం పేరుతో ప్రజలను నిలువు దోపిడీ చేసే అక్రమార్కులను నిలదీయలేడా? ఆ సామాన్యుడి ఆలోచన నుంచి పుట్టిందే మన RQ Media. రండి, నిజాలు నిర్భయంగా మాట్లాడుకుందాం మీ ఆర్క్యూ మీడియాలో.